ఎస్టీ ఎంప్లాయీస్ అంటే ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, అంటే ఎంప్లాయీసే కాదు సార్, నాన్ ఎంప్లాయీస్ని కూడా వీళ్ళందరినీ కూడా మనము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క pay back to our society అనే నినాదాన్ని మేము తీసుకొని ఒక చదువుకున్న విద్యావంతులుగా ఒక జాతిని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, సంకల్పంతో మనము ఈ యొక్క డైరీని చేయడం జరిగింది సార్. అయితే నేషనల్ లెవెల్లో మనకు అన్ని చోట్ల కూడా నాగాల్యాండ్ కానీ లేకపోతే మన ప్రతి ఒక్క చోట తెలంగాణలో కూడా మన యొక్క డైరీని ఇనాగ్రేషన్ చేయటము, అదేవిధంగా అక్కడ కూడా వాళ్ళు చాలామంది ఉన్నారు సార్, మనకి స్టేట్ నుంచి ఉన్నారు. మన నేషనల్ అధ్యక్షులు వారు వచ్చేసి ఇవన్నీ వేశాను సార్. అంటే మన సీఎం గారిని కూడా అందరు ప్రతి ఒక్కటి కూడా యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తాను సార్. అయితే మెయిన్ ఏంటంటే సార్, ఎవరైతే ట్రైబల్స్ లేకపోతే మెయిన్ మోటో ఏంటంటే సార్, ఈ ఎస్టీస్ కానీ లేకపోతే గిరిజనుల్లో ఎవరైతే వెనుకబడి ఉన్నారో ప్రభుత్వ పథకాలు మన యొక్క ప్రభుత్వం వారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి పథకాలు గ్రాస్ రూట్ లెవెల్కి తీసుకెళ్లే విధంగా ఒక చదువుకున్న విద్యావంతులుగా నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నాను సార్, జర్నలిజం చేశాను. నేను చిన్న వయసులోనే నేను అంటే అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకి అనుగుణంగా నేను నడవాలని చెప్పేసానని నిర్ణయించుకున్నాను సార్. ఇతను నేషనల్ ప్రెసిడెంట్ గారు సార్, డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర ఢిల్లీ గారు సార్. ఇది నేను, నా పేరు చేవూరి పద్మజ సార్. నా క్వాలిఫికేషన్ ఇది. నేను జాతీయ ప్రధాన కార్యదర్శిని. పాలపర్తి బాలాజీ గారు సార్, ఇతను ఒక టీచరు, ఇతను సంఘం బహుజన భావజాల సిద్ధాంతకర్త. వీళ్ళందరూ స్టేట్ నుంచి ఉన్నారు సార్. మన తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ గారు మీతోటి ఈరోజు డైరీని ఇనాగ్రేషన్ చేయించాలని చెప్పేసి ఉద్దేశంతో నెల్లూరు కమిటీ నుండి కొత్తూరు శ్రీనివాసరావు గారు సార్, నేను టీచర్గా చేస్తారు, నన్ను ఇన్వైట్ చేశారు స్పెషల్గా నేషనల్ కమిటీ తరఫున. మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే నేను 2010లో నారా చంద్రబాబు నాయుడు సార్ గురించి సీఎంగా ఉన్నప్పుడు సార్కి ఒక సన్మాన పత్రం రాశాను సార్, ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్ గురించి. విజయవాడలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్.
చాలా జాగ్రత్త చేసుకుని ఏదైనా
హలో.
Thank you.
కానీ కమ్యూనిటీకి ఉపయోగపడే విధంగా అంటే ఎంప్లాయీస్, నాన్ ఎంప్లాయీస్ కూడా కోఆపరేట్ చేసుకుని పోవాలా.
అలాగే సార్. తప్పకుండా సార్, తప్పకుండా సార్.
Thank you.
మీరు అనుమతిస్తే ఒక చిన్న అంబేద్కర్ గారి గురించి ఒక టైం లేదు సార్.
లేదులేమ్మా, ఇప్పుడు నాకు time లేదు మళ్ళీ.
No problem sir.